ప్రైవేట్ వైద్యుల నిర్వాకం వలన ఓ మహిళ డెలివరీ అనంతరం తీవ్ర రక్తస్రావంతో మృతి చెందింది. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం అయ్యవారిపల్లి గ్రామానికి చెందిన శ్రావణి అనే నిండు గర్భిణి పట్నంలోని ఎంఎంఆర్ ప్రైవేట్ ఆసుపత్రిలో బుధవారం సాయంత్రం వైద్యం కోసం వెళ్లామని బంధువులు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చెకప్ చేయించగా డెలివరీకి ఇంకా 10 రోజుల సమయం ఉందని ప్రభుత్వ వైద్యులు తెలిపారన్నారు. మృతురాలు ప్రైవేట్ ఆసుపత్రిలో ఒకసారి చెకప్కు వెళితే ఆ మాటలు ఈ మాటలు చెప్పి సిజేరియన్ చేయడంతో ఆ మహిళ మగబిడ్డకు జన్మనిచ్చిందన్నారు. ఆపరేషన్ అనంతరం ఎంతకు ఆ మహిళకు రక్తస్రావం ఆగకపోవడంతో పరిస్థితి విషమంగా మారిందన్నారు. దీంతో ఆ మహిళను అక్కడి నుంచి నాగర్ కర్నూలు తరలించగా అక్కడి వైద్యులు వైద్యం చేసేందుకు నిరాకరించారన్నారు. దీంతో అక్కడి నుంచి కలవకుర్తికి, అక్కడి నుంచి హైదరాబాద్కు తరలించగా మహిళ మార్గమధ్యంలోనే మృతి చెందిందని బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు.
4 అవర్ దాటితే కానీ చెప్పలేము. ఈమె కండిషన్ సీరియస్ ఉంది, నేను ముందే చెప్తున్నా, నేను ముందే చెప్పేస్తున్నా నేను అని చెప్పేసి ఆయన వీడియో తీసుకుంటూ డైరెక్ట్ మాట్లాడేసిండు. మాట్లాడిన తర్వాత మళ్ళీ మాకు డౌట్ వచ్చింది, అన్న అక్కడ బాగానే ఉందని చెప్పింది, మధ్యలో కూడా ఒకసారి అటు ఇటు చేయి ఉలిపింది, మళ్ళీ ఇక్కడ వరకు వచ్చాక ఏమైందని అంటే ఆల్రెడీ ఆమె బ్లడ్ బ్లీడింగ్ ఎక్కువైపోయింది అన్న, బ్లడ్ పర్సెంట్ 4 వచ్చి 12 ఉండాల్సిన బ్లడ్ 4కి వచ్చింది. బ్లడ్ సెల్స్ మొత్తం తగ్గిపోయినాయి, బీపీ కూడా మొత్తం తగ్గిపోయింది. అమ్మాయికి చాలా కండిషన్ చాలా సీరియస్ ఉంది. మేము మా ప్రయత్నం మేము చేస్తాము కానీ మేము గ్యారంటీ అయితే ఇవ్వలేమని చెప్పేసి ఆయన ముందే మాట్లాడుకొని సైన్ పెట్టుకొని ఆయన ముందే చేసిండు. కానీ ఇక్కడ ఈయన చేసిన నిర్లక్ష్యం, ఈ డాక్టర్ చేసిన నిర్లక్ష్యం వల్ల అక్కడ పాప ప్రాణం అయితే పోయింది. అది.
ఓన్లీ చెకప్ అనే వచ్చినాము. నార్మల్గా స్కానింగ్ తీసి ఉమ్మనీరు ఎంత ఉంటుంది అని చెప్పనికనే వచ్చినాము. ఆపరేషన్కి ఇంకా 13 రోజులు టైం ఉంది. కానీ ఆమె ఏం చెప్పి బెదిరించింది, బేబీ ఉమ్మనీరు మింగింది, ఉమ్మనీరు మొత్తం పోయిందని చెప్పి భయపెట్టించింది. ఎవరు లేరు, మేమిద్దరే ఉన్నాం. మళ్ళీ బేబీకి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి సరే అని ఆపరేషన్కి సిద్ధపడినాము. ఆపరేషన్ 10-15 నిమిషాలలో కంప్లీట్ చేసిర్రు. బేబీని పడేసిర్రు, ఈ మదర్ని పడేసిర్రు. వాళ్ళు ఎవ్వరు లేరు అక్కడ, వాళ్ళు ఎవ్వరు లేరు. ఇక్కడ వచ్చిర్రు. అప్పటికి 2-3 గంటలు అయింది. ఇక్కడ వచ్చిర్రు. ఇక్కడికి నేను 5-6 సార్లు వచ్చిన, అయినా కూడా సిస్టర్ రెస్పాన్స్ కాలేదు. చాలా సీరియస్గా అయినాక వచ్చిర్రు డాక్టర్. ఆమె బ్లడ్ తెప్పించినాము. ఈయన్నే పానం పోయింది. కానీ అట్లా చేసి అక్కడ వీళ్ళ మీద పేరు వస్తుందని చెప్పి ఈ హాస్పిటల్ని సీల్ చేయాలి సార్. ప్రజలకు న్యాయం జరగాలి. దిక్కులేని వారు.